Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, కాంతివంతంగా, తెల్లగా మెరిసిపోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గోల్డ్ facial చేయించుకోవాలంటే పార్లర్కి వెళ్తే దాదాపుగా మనకి 3000 నుంచి 5000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలా కాకుండా మన ఇంటిలోనే ఇప్పుడు చెప్పే 2 స్టెప్స్ ఫాలో అయితే పార్లర్కి వెళ్లకుండానే ఇంటిలోనే ముఖాన్ని తెల్లగా, కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్క్రబ్బింగ్ చేసుకోవాలి. స్క్రబ్బింగ్ కోసం మనం 4 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. బొంబాయి రవ్వ, అలాగే పంచదార, నిమ్మకాయ, పాలు. మనం బొంబాయి రవ్వను ఉప్మా కోసం వాడుతూ ఉంటాం కదా, చర్మ సంరక్షణలో కూడా మనకు బొంబాయి రవ్వ సహాయపడుతుంది. ఒక స్పూన్ బొంబాయి రవ్వను తీసుకోవాలి. బొంబాయి రవ్వ ముఖం మీద ఉన్న మురికిని, దుమ్ము, ధూళి వంటి వాటిని తొలగించి ముఖం కాంతివంతంగా మారటానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ పంచదార తీసుకోవాలి. పంచదార కూడా స్క్రబ్బింగ్కి చాలా బాగా సహాయపడుతుంది. మృత చర్మ కణాలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక బొంబాయి రవ్వ, పంచదార తీసుకున్నాం. ఆ తర్వాత పాలు తీసుకోవాలి. పాలు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. 2 స్పూన్లు పాలు తీసుకున్నాం. పాలలో ఉన్న పోషకాలు చర్మాన్ని కాంతివంతంగా మెరవటానికి సహాయపడతాయి. ఇంకా నిమ్మరసం ఒక స్పూన్ తీసుకోవాలి. నిమ్మకాయలో ఉన్న బ్లీచింగ్ లక్షణాలు చర్మం మీద నలుపును తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకొని ముఖానికి పట్టించాలి. ముఖానికి పట్టించి పావు గంట అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రంగా కడగాలి. ఇప్పుడు మొట్టమొదటి స్టెప్ స్క్రబ్బింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఈ స్క్రబ్బింగ్ చేసిన తర్వాత మనం మరో స్టెప్ తీసుకోవాలి. ఈ స్క్రబ్బింగ్ చేసుకోవడం చాలా సులువు కాబట్టి మీరు కూడా ఈ విధంగా స్క్రబ్బింగ్ చేసుకోండి. బొంబాయి రవ్వ, పంచదార, పాలు, ఇక మనం నిమ్మరసం తీసుకున్నాం. ఇక ఆ తర్వాత ప్యాక్ వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగించి చర్మం మెరవటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మనం పసుపు తీసుకోవాలి. చిన్న స్పూన్తో అర స్పూన్ తీసుకోవాలి. పసుపు కూడా చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. పసుపులో ఉన్న లక్షణాలు ముఖం మీద మచ్చలు, మొటిమలు లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత మనం ముల్టానా మట్టి తీసుకోవాలి. ముల్టానా మట్టి ఏ కంపెనీ అయినా పర్వాలేదు. అర స్పూన్ ముల్టానా మట్టి తీసుకోవాలి. ముల్టానా మట్టి కూడా చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మం మీద ముడతలు లేకుండా చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. చర్మం మీద తేమ ఉండేలా చేస్తుంది.
ఈ విధంగా అర స్పూన్ తీసుకోవాలి. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె కూడా తీసుకోవాలి. తేనె కూడా చర్మం మీద ముడతలు రాకుండా చేయటమే కాకుండా వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. చర్మం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూను నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మరసంలో ఉన్న బ్లీచింగ్ లక్షణాలు ముఖం మీద ఉన్న నలుపును, మొటిమలను, మచ్చలను అన్నింటినీ తొలగించడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత 2 స్పూన్ల పాలను తీసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ప్యాక్ వేసుకోవాలి. ముఖం మీద, మెడ మీద ఈ పేస్ట్ని అప్లై చేసి ఒక పావు గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత నీటిని జల్లుకుంటూ ముఖాన్ని రబ్ చేసుకుంటూ శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మనం బ్యూటీ పార్లర్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. బ్యూటీ పార్లర్లకు వెళ్ళినంత గ్లో మన ముఖంలో కనబడుతుంది. కేవలం మనం 30 రూపాయలు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అదే పార్లర్కు వెళ్తే 3000 నుంచి 5000 వరకు ఖచ్చితంగా పెట్టాల్సిందే. కాస్త ఓపికగా ఫస్ట్ స్క్రబ్బింగ్, ఆ తర్వాత ఈ ప్యాక్ వేసుకుంటే అందమైన తెల్లని కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.